మనం రీసెంట్గా టీవీకే పార్టీ అంటే విజయ్ గారు, యాక్టర్ విజయ్ గారు పెట్టిన పార్టీ గురించి మనం మాట్లాడుకున్నాం. అబ్బో సభకి ఎంతమంది వచ్చేసారు, అంతమంది వచ్చేసారు, ఇన్ని లక్షల మంది వచ్చారని. ఒకసారి ఆలోచించండి. అంటే ఎవరు ఎక్కువ తక్కువ అని అనట్లా, ఎవరికి ఉండే స్టార్డమ్ వాళ్ళకు ఉంటుంది. ఒకసారి మీరు కంపారిజన్ చేశారు కదా పవన్ కళ్యాణ్ గారితో, వాళ్ళందరినీ నేను చిన్న క్వశ్చన్ చేస్తున్నా. విజయ్ గారి ఇన్కమ్ ఏంటి? విజయ్ గారు చేసే సినిమాలకి ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటారు? విజయ్ గారి ఆస్తుపాస్తులు ఏంటి? పవన్ కళ్యాణ్ గారికి బ్యాక్గ్రౌండ్లో ఆస్తుపాస్తులు ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. సో నేను చెప్పేది ఒకటే, పవన్ కళ్యాణ్ గారిని ఇంకొకరితో కంపారిజన్ చేయకండి. ఇప్పుడు నేను ఒకటి చే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన రాష్ట్రానికి ఎంతోమంది స్వతంత్ర సమరయోధులు ఉన్నారు. ఒకరికొకరు కంపారిజన్ చేసుకుని వాడు ఎక్కువ వీడు తక్కువ అని చెప్పేసి కంపారిజన్ చేసుకోవడం అయితే ఈరోజు మనం స్వేచ్ఛ వాయువులు ఇలా పీల్చగలిగేవా, ఇలాగా మాట్లాడగలిగేవాళ్ళం మనం. బ్రిటిష్ వాళ్ళ చేతుల్లోనే ఉండేవాళ్ళం ఇంకా. సో అలాగా సమాజం కోసం, దేశం కోసం మంచి స్టార్డమ్ ఉండి చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చి ఒక సినిమా తీస్తే వంద కోట్లు ఇచ్చినా వంద కోట్లు కూడా రెమ్యునరేషన్ ఇస్తారు. అలాంటి టైంలో అవన్నీ కాదు అని వదులుకుని ఈరోజు వచ్చి రోడ్లెక్కి ప్రజల కోసం నిలబడి పది సంవత్సరాలు అమ్మనా బూతులు తిని పది సంవత్సరాలు ఎటువంటి సపోర్టు లేకపోయినా, ఏ వార్తా పత్రికలు కానీ, మీడియా ఛానల్ కానీ, న్యూస్ ఛానల్ కానీ ఏ ఒక్కరూ సపోర్ట్ చేయకపోయినా నిబద్ధతగా, నీతిగా, నిజాయితీగా తప్పుని తప్పు అని క్వశ్చన్ చేస్తూ ఎవరైనా సరే ఈరోజు పొత్తు పెట్టుకున్న టీడీపీని కూడా వాళ్ళు చేసిన తప్పులు గతంలో ప్రశ్నించారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీకి సపోర్ట్ ఇచ్చి గెలిపించినా ఏ పదవి ఆశించలేదు. ప్రజల పక్షాన్ని నిలబడి రెండు వేల పదహారు, పదిహేడు, పద్దెనిమిదిలో జరుగుతున్న ప్రతిదాన్ని, ఉద్దాన సమస్య కానించి, రాజధాని రైతులు భూముల విషయం కానించి ప్రతిదీ క్వశ్చన్ చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఎప్పుడు ఆయన వీళ్ళ మనిషి వాళ్ళ మనిషి ఇప్పుడు అంటారు కదా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ దత్తపుత్రుడు, ప్యాకేజ్ స్టార్ అని. అస్సలు వెంట్రుక పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి డబ్బు అనేది వెంట్రుకతో సమానం. ఆయన సొంత నిధులు ఇస్తున్నారు. రీసెంట్గా మనం చూస్తే పది కోట్లు, దగ్గర దగ్గర పది కోట్లు ఇప్పటి వరకు ఆయన అధికారంలోకి వచ్చాక దగ్గర దగ్గర పది కోట్లు దానాలు చేశారు. గుప్త దానాలు చేసినవి మనకు తెలియవు. రీసెంట్గా ఇచ్చిన ఆరు కోట్లే తెలుస్తుంది మనకి. వాళ్ళకి నేను రీసెంట్గా కూడా ఎవరో ఒక ఆవిడ నాకు ఇబ్బందులు ఉన్నాయి, ఇలా ఆపరేషన్ ఖర్చులు డబ్బులు లేవు అని అంటే పదకొండు లక్షల రూపాయలు వృధా వృధా అని అన్నం ఉత్తి పుణ్యాన్ని ఇచ్చేశారు. జస్ట్ అంటే చెల్లించిపోతారు ఆయన. ఆయన్ని కంపారిజన్ చేయకండి. మహారాష్ట్ర వెళ్ళారు పవన్ కళ్యాణ్ గారు. మహారాష్ట్ర లాగా ఉందా అది? ఆంధ్రప్రదేశ్ తెలంగాణ లాగా ఉందా? అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ చూసాం మనం. ఫస్ట్ టైము పవన్ కళ్యాణ్ ఇతర రాష్ట్రాలకు వెళ్తే అక్కడ కూడా ఫాలోయింగ్ చూసి మెంటలెక్కిపోతుంది జనాలకి. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఇంకొకటి పుడతాడో లేదో నాకు తెలియదు, కానీ ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి అయితే ఖచ్చితంగా లేడు. రాసి పెట్టుకోండి. ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయకుల్లో కానీ, ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లేడు.
మహారాష్ట్ర వెళ్తే మరాఠీ మాట్లాడారు, హిందీ మాట్లాడారు, తెలుగు మాట్లాడారు. అక్కడ కూడా ఎవరిని తగ్గించకుండా తెలంగాణ నుంచి వచ్చిన సోదరులు కానీ ఆంధ్ర నుంచి వచ్చిన సోదరులు కానీ బ్రహ్మాండంగా స్పీచ్లు ఇచ్చారు. బ్రహ్మాండంగా కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అనే నినాదం ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగు పార్టీ పెట్టినప్పుడు మార్చి పద్నాలుగుని చెప్పారో అదే మాట ప్రకారం ఇప్పటికీ చెప్తున్నారు, కాంగ్రెస్ హటావో దేశ్ బచావో. ఆయన ఖచ్చితంగా కోరుకున్నారు. పది సంవత్సరాల క్రితం మనం చూస్తే మోదీ గారు రాకముందు ఎలా ఉండే అంటే బాంబ్ బ్లాస్టింగ్లు, మోదీ గారు వచ్చిన టైంలో కూడా కొత్తలో విపరీతంగా బాంబ్ బ్లాస్టింగ్లు ఎక్కడ పడితే అక్కడ ఎంతోమంది చనిపోయేవారు అమాయకులు. ఈ రాజకీయ నాయకుల కుట్రల వల్ల పాకిస్తాన్లో కానీ ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చేసి ఇష్టానుసారంగా బాంబ్ బ్లాస్టింగ్లు చేసేవారు దేశంలోకి చొరబడి. ఈరోజు దేశ సైనికులు వీళ్ళందరినీ పహారా నిత్యం కాస్తం, అసలు ఎంత దేశ సైనికులు ఎంత కష్టపడి వాళ్ళు ఉంటారో వాళ్ళ కష్టానికి ప్రతిఫలం ఒక సెంట్రల్ గవర్నమెంట్లో మోదీ లాంటి వ్యక్తి ఉండాలి. మోదీ గారు ప్రతి సంవత్సరం దీపావళి ఎవరితో జరుపుకుంటారు? సైనికులతో జరుపుకుంటారు. మోదీ గారు ఆలోచించేది ఏంటి? మన దేశంలోకి ఇంకొకటి చొరబడాలి, దౌర్జన్యంగా మన బాంబ్ బ్లాస్టింగ్లు చేయాలి, దేశ ప్రజలను చంపాలి అనే అనే దాన్ని కట్టడి చేశారు. దేశాభివృద్ధి అంటారా, అది జరుగుతూ ఉంటుంది, జరిగే విషయం. కరోనా అనేది వచ్చి కృంగదీసింది, మళ్ళీ రికవరీ అయ్యారు. ఎన్ని అప్పుల్లో ఉన్నా దేశానికి సంపద తక్కువ ఉన్నా కానీ ఈ నూట నలభై కోట్ల మంది ప్రజలందరినీ ఆయన నెత్తిన పెట్టుకుని మోసుకుంటూ వస్తున్నాడు. బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి గెలిపిస్తున్నారు మోదీ గారిని. అంటే ఏంటి ఆయన పాలన చూసి. పవన్ కళ్యాణ్ గారు ఈ బాంబ్ బ్లాస్టింగ్లు ఇవన్నీ కూడా చూసి ఆయన అప్పట్లోనే చెప్పారు, కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అని. చెప్పిన మాట ప్రకారం ఈరోజు చూస్తే అసెంబ్లీ గేటు తాకనివ్వం పవన్ కళ్యాణ్ అని చెప్పి చులకనగా మాట్లాడిన వ్యక్తుల దగ్గర నుంచి నలుగురు నలుగురు పెళ్ళాలు కాలు కార్లు మార్చినట్టు మారుస్తారు అన్న వ్యక్తి దగ్గర నుంచి, ఆ అవివేకం ఉన్న వ్యక్తి దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ మెచ్చుకునేలాగా, అంటే పైకి చెప్పకపోయినా ఈ మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి వెళ్ళిన తర్వాత చూసిన ప్రతి ఒక్కరు కూడా నోరెళ్ళ పెట్టుకుని చూస్తున్నారు. ఏం చెయ్యాలో పవన్ కళ్యాణ్ గురించి ఒక్క మాట అంటారంటే భయపడుతున్నారు. అది పవన్ కళ్యాణ్ రేంజ్, అది పవన్ కళ్యాణ్ అంటే. ఏపీ కాదు, తెలంగాణ కాదు, మహారాష్ట్ర కాదు, తమిళనాడు కాదు, కేరళ కాదు, ఎక్కడికైనా వెళ్ళమనండి, పవన్ కళ్యాణ్ వస్తున్నాడంటే దేవుడు వస్తున్నాడు అని చెప్పేసి వెళ్తారు జనాలు. దేవుళ్ళ కొలుస్తున్నారు. అక్కడ లోకల్లో ఉన్న మీడియా ఛానల్ మైక్ పెట్టి అడుగుతుంటే క్వశ్చన్స్ పవన్ కళ్యాణ్ భగత్ సింగ్ అంటున్నారు. మా కోసం వచ్చిన మళ్ళీ పుట్టిన భగత్ సింగ్ అని చెప్తున్నారు వాళ్ళు మహారాష్ట్రలో. హ్యాట్స్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు. ఛత్రపతి శివాజీ అంటున్నారు, హ్యాట్స్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు. మహాత్మా గాంధీ అంటున్నారు, హ్యాట్స్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు. ఒక పవన్ కళ్యాణ్ అంటే వ్యక్తి కాదు శక్తి అంటున్నారు. ఇది కదా కావాల్సింది. గూస్ బంప్స్ వస్తున్నాయి నాకు నిజంగా పవన్ కళ్యాణ్ గారి క్రౌడ్ చూసి, పవన్ కళ్యాణ్ గారి గురించి అక్కడ ఉన్న పబ్లిక్ మాటలు వింటుంటే.
రాబోయే రోజుల్లో మరిన్ని విజయాలు సాధించి జనసేన జన సైనికుల కీర్తి ఎక్కడికో వెళ్ళిపోయింది. చాలా రెస్పెక్ట్, కాళ్ళు ఎగరేసుకుంటున్నాం మేము పవన్ కళ్యాణ్ గారి చర్యలు చూస్తుంటే. రోజు రోజుకి మమ్మల్ని తలెత్తుకుని చూసేలాగా చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. హ్యాట్స్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు. మీకు ఏం చేయగలం మేము? మీ గురించి ఒక గలం ఇప్పగలం, మిమ్మల్ని మీ గురించి ఒక మాట మాట్లాడగలం తప్ప మీకేం చేస్తే మీ రుణం తీరుతుంది? చా, ఒక గొప్ప వ్యక్తికి అభిమానుల కింద ఉండి చచ్చిపోయారు అని చెప్పుకుంటాం మేము. మేము చచ్చిన తర్వాత కూడా చా, ఒక నిజాయితీ పరుడికి అభిమానుల కింద ఉండి ఆయన నుంచి నేర్చుకున్నారా నిజాయితీ, ఇలా ఉండాలిరా యువత అంటే, ఒక టైంలో ఇలా ఉండేవాడు అని చరిత్ర చెప్పుకునే వ్యక్తి పవన్ కళ్యాణ్. చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి పవన్ కళ్యాణ్. జగన్మోహన్ రెడ్డి గారు అంటారు కదా, నేను చచ్చిపోయాక ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలని. చెప్పుకుంటే జరగదు, అది చేస్తే ఆచరిస్తే జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఆచరించారు, ఈరోజు జరుగుతుంది. ఆయన ఒక వ్యక్తి కాదు, శక్తి. ఆయన ఆరాధించేది కోట్లలో ఉన్నారు. తెలుస్తుంది కదా పక్క రాష్ట్రాలకు వెళ్తే ఎలా ఉందో ఆయన రేంజ్, ఆయన పవర్ ఏంటో అని. National political power star Pawan Kalyan గారు. హ్యాట్స్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు. మీరు మరిన్ని పదవులు అవరోధించాలి, సీఎం స్థాయిలో కూడా మిమ్మల్ని అభిమానించే అభిమానిగా చూడాలని కోరుకుంటున్నాను. జై హింద్. కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి.